కోరం ఉంది కానీ ఘోరంగా ఉంది. కాదు, కోరం ఉంది కానీ ఘోరంగా ఉంది. చంద్రశేఖర రెడ్డి గారు, మీరు 2 minutes close చేయండి. 2 minutes close చేయండి. క్లోజ్ చేయాలి కదా మినిస్టర్ గారు, క్లోజ్ చేయాలి కదా.
సార్
క్లోజ్ చేయండి, క్లోజ్ చేయండి.
అధ్యక్ష, ఇప్పుడు గౌరవ మంత్రివర్యులు లోకేష్ గారు చాలా మంచి ఒక ఒపీనియన్ తను చెప్పడం కూడా చాలా సంతోషం అనిపించింది అధ్యక్ష. ఏం చెప్పారంటే, హలో అధ్యక్ష, నమస్తే అధ్యక్ష. అధ్యక్ష, గౌరవ మంత్రివర్యులు తన అభిప్రాయాన్ని చెప్పారు అధ్యక్ష. ఏమాత్రం ఎవిడెన్స్ ఉన్నా కూడా, ఏమాత్రం అనుమానం ఉన్నా కూడా నా దృష్టి కనుక తీసుకొని వస్తే నేను జ్యుడిషియల్ ఎంక్వైరీ చేస్తానని చెప్పి చెప్పడం చాలా సంతోషించదగింది. సో తప్పకుండా కూడా మేమంతా కూడా దానికి ఆయన మాటకి ఏకీభవిస్తా ఉన్నాం. అయితే అధ్యక్ష, నేను ఈ పరంగా 2 పాయింట్స్ మీ దృష్టికి తీసుకొని వస్తాను అధ్యక్ష. ఒకటి, 17 మంది వైస్ ఛాన్సలర్స్ ఒక్కసారిగా ప్రభుత్వం మారి వెంటనే రాజీనామాలు చేశారు అనగానే అధ్యక్ష అయిపోయింది అధ్యక్ష, వినండి ఒక్క మాట కంప్లీట్ చేయండి అధ్యక్ష. అధ్యక్ష నేను ఎవిడెన్సెస్ ఇస్తున్నాను అధ్యక్ష.
చెప్పను ఉండే
సార్ నేను ఎవిడెన్సెస్ మీరు అడిగారు సార్, నన్ను ఇవ్వనేయండి సార్, నన్ను ఎవిడెన్సెస్ ఇవ్వనేయండి సార్, నన్ను ఎవిడెన్సెస్ చెప్పనివ్వండి సార్, ప్లీజ్ సార్.
కాదు. ఇదో
సార్ సార్ నేనేం చెప్తా
ఆ పదం పూర్తవనే ఉండే. వైస్ ఛాన్సలర్ అనగానే మీరు ఎందుకు అబ్జెక్ట్ చేస్తారు?
సార్, సార్ ఒకటి సార్, ఎవిడెన్సెస్ కనుక ఉంటే నేను ఖచ్చితంగా జ్యుడిషియల్ ఎంక్వైరీ వేస్తానని చెప్పి గౌరవ మంత్రివర్యులు చెప్పడం మేము స్వాగతిస్తా ఉన్నాం అధ్యక్ష, డెఫినెట్ గా స్వాగతిస్తున్నాం.
క్లోజ్ చేయండి ప్లీజ్, ప్లీజ్. ఎంక్వైరీ అన్న, ఎంక్వైరీ
దీనికి సంబంధించి 2 పాయింట్సే చెప్తాను అధ్యక్ష. ఒకటి, ఏకంగా 17 మంది వైస్ ఛాన్సలర్స్ ఒకేసారి రాజీనామా చేశారన్నప్పుడే ప్రభుత్వం ఎందుకు ఇంతమంది చేస్తా ఉన్నారు అని వెంటనే ఎంక్వైరీ వేసుకున్నాడు అధ్యక్ష. లేదు. రెండో పాయింట్, హిందూ పేపర్తో సహా అన్ని పేపర్లలో కూడా బెదిరింపులు తట్టుకోలేక వైస్ ఛాన్సలర్స్ రాజీనామా, అలానే పలువురు వైస్ ఛాన్సలర్స్ రాజీనామా. ఇంకా మీరెందుకు హిందూ పేపర్లో వచ్చే న్యూస్ మీకు పంపిస్తాను అధ్యక్ష. ఇప్పుడు హిందూ పేపర్లో వచ్చే న్యూస్ లేదా అధ్యక్ష, ఇప్పుడు ఇది చాలా పెద్ద విషయం అధ్యక్ష.
ప్లీజ్ క్లోజ్ చేయండి, ప్లీజ్ క్లోజ్ చేయండి, క్లోజ్ చేయండి
ఎందుకంటే వైస్ ఛాన్సలర్లు యూనివర్సిటీస్ అన్నది ఎడ్యుకేషన్ సిస్టమ్ కి సంబంధించినటువంటి ఒక పెద్ద అత్యున్నతమైనటువంటి వ్యవస్థ. ఆ వ్యవస్థనే మనం కనుక డిస్టర్బ్ చేస్తే రాబోయే రోజుల్లో ఎడ్యుకేషన్ డిస్టర్బ్ అవుతుంది. అందుకే మేము మీకు ఎవిడెన్సెస్ ఇస్తున్నాం. ఇంకొక ప్రధానమైన పాయింట్ ఒక్కటి చెప్తాను అధ్యక్ష.
ప్లీజ్ క్లోజ్.
ఈ 17 మంది వైస్ ఛాన్సలర్స్ అయిపోయింది అధ్యక్ష.
ముగించండి, అయిపోయింది, క్లోజ్. మీకు ఇచ్చిన టైం అయిపోయింది.
17 మంది వైస్ ఛాన్సలర్ చేసిన రిజిగ్నేషన్స్ లో ఏముందో మీరు ఒక్కసారి గమనిస్తే అధ్యక్ష ఒక్క ఈ చిన్న పాయింట్ వినండి అధ్యక్ష. ఆ వాళ్ళు చేసినటువంటి రిజిగ్నేషన్ లెటర్ లో The oral instructions from the State Council of Higher Education అని మెన్షన్ చేసి రిజైన్ చేశారు అధ్యక్ష. ఈ ఒక్క పదం కనుక మీరు కనుక ఆలోచిస్తే ఏ విధంగా
ప్లీజ్ కూర్చోండి, అయిపోయింది. Reply for.